Hi viewers, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. డే టూ మొత్తానికి మరొకసారి సౌత్ ఆఫ్రికాది ఆధిపత్యం చెలాయించారని చెప్పుకోవచ్చు. ఎంటైర్ సెషన్స్ మొత్తం ఆల్ సెషన్స్ అన్ని సౌత్ ఆఫ్రికా పక్షానే వెళ్ళాయి. ఈరోజు ఇండియా నిన్న అంటే హాఫ్ ఆఫ్ సెషన్స్ పొందింది, లాస్ట్ సెషన్ పొందినప్పటికీ ఈ సెషన్ అంటే ఈరోజు జరిగిన ఆల్ త్రీ సెషన్స్ మాత్రం మొత్తం సౌత్ ఆఫ్రికా పక్షానే వెళ్ళాయి. సో ఎలా జరిగింది, ఏంటి, ఎలాంటి మిస్టేక్స్ చేశారు, ఎలాంటి హోప్స్తో వెళ్ళింటే బాగుండేది అనేది మనం పూర్తిగా డిస్కస్ చేద్దాం. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
So overnight score two hundred and forty seven వద్ద ప్రారంభించిన టీమ్ సౌత్ ఆఫ్రికా మంచి స్టార్ట్ అయితే రావడం జరిగింది. Twenty five over night score వద్ద ప్రారంభించిన ముత్తుస్వామి అండ్ వన్ రన్ వద్ద ప్రారంభించిన కైల్ వేరెన్ ఇద్దరు కూడా మంచి పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పారు. సిక్స్టీ నైన్ రన్స్ ఫస్ట్ సెషన్లో రాబట్టినప్పటికీ టీ బ్రేక్కి వెళ్ళేసరికి మంచి స్కోర్తోనే వెళ్ళారు. ఆ తర్వాత అక్కడ నుంచి మంచి పార్ట్నర్షిప్ అయితే జరిగింది. ఎయిటీ ఎయిట్ రన్స్ పార్ట్నర్షిప్ని రవీంద్ర జడేజా విడదీయడం అయితే జరిగింది. కైల్ వేరియన్ ఫార్టీ ఫైవ్ రన్స్కి అయితే అవుట్ అయ్యాడు. ఫార్టీ ఫైవ్ రన్స్కి అవుట్ అయిన తర్వాత eighty eight runs partnership break అయిన తర్వాత ఏముందిలే వికెట్లు త్వరగానే పడతాయి అనుకుంటున్న టైంలో ముత్తుస్వామి అండ్ మార్కో యాన్సన్ కలిసి మంచి పార్ట్నర్షిప్ నిర్మించారు. అంతకంటే ముందు హార్మర్ని త్వరగానే పెవిలియన్కి పంపారు. హార్మర్ ఫైవ్ రన్స్ చేసి అవుట్ అయినప్పటికీ హార్మర్ వెళ్ళిపోయినా కానీ ఆ మొమెంటం ఎక్కడ కూడా కోల్పోకుండా జాగ్రత్త పడి మార్కో యాన్సన్ అండ్ ముత్తుస్వామి ఇద్దరు కలిసి నైంటీ సెవెన్ రన్స్ పార్ట్నర్షిప్ చేశారు. నైంటీ సెవెన్ రన్స్ పార్ట్నర్షిప్ చేశారు. ముఖ్యంగా జడేజాని అండ్ మొహమ్మద్ సిరాజ్ని పూర్తిగా అటాక్ చేశాడని చెప్పుకోవచ్చు. మార్కో యాన్సన్ వచ్చిన దగ్గర నుంచి అటాకింగ్ ఏంటంటే కనబడిందని చెప్పుకోవచ్చు. తన దగ్గర నుంచి ఎక్కడ కూడా టీమిండియా ఫస్ట్ సెషన్లో వాళ్ళు స్వింగ్ అవ్వట్లేదు అని చెప్పేసి రిఫికేషన్ నుంచి నుంచి బయటికి రావట్లేదు బాల్ అని చెప్పేసి బాల్ చేంజ్ ఎప్పుడైతే చేశారో మొత్తం అక్కడి నుంచి ఏది కూడా కలిసి రాలేదని చెప్పుకోవచ్చు టీమిండియాకి. అక్కడి నుంచి అసలు వికెట్లు దొరకడమే గమనం అయిపోయింది. సో తర్వాత నుంచి ఓకే ఓకే అనుకున్నట్టుగా <clears throat> సెకండ్ సెషన్లో ఒక వికెట్ పడ్డప్పటికీ ఆ సెషన్ కూడా వాళ్ళ పక్షాన ఎందుకు వెళ్ళింది అంటే, ఆ సెషన్లో ఒకవేళ వికెట్లు పడితే ఖచ్చితంగా ఇండియా సొంతం చేసుకునేది. బట్ మార్కో జాన్సన్ వచ్చి మొత్తం కన్ఫ్యూజన్లో పెట్టేశాడు టీమిండియాని. అసలు బాడీ బాడీ లాంగ్వేజ్ మొత్తం చేంజ్ అయిపోయింది, షోల్డర్స్ డౌన్ అయిపోయాయి, టైట్ లెగ్స్ ఉన్నాయి, టైట్ ఫేసెస్ ఉన్నాయి, ఎక్కడ కూడా అర్థం కావట్లేదు. నెగిటివ్ లైన్స్ వేస్తూ వచ్చారు. నెగిటివ్ లైన్స్ వేస్తూ వచ్చినప్పటికీ థర్డ్ సెషన్లో కూడా కూడా అదే జరిగింది. నెగిటివ్ లైన్స్ కూడా వేశారు. కొంతవరకు మార్కో జాన్సన్ ఇబ్బంది పెట్టాడు. దానివల్ల సెకండ్ సెషన్లో మాత్రం పూర్తిగా నెగిటివ్ లైన్స్ అయితే వేశారు. వాళ్ళు ఎప్పుడైతే అలసిపోయారో, టైర్డ్ అయిపోయారో అక్కడ నుంచి మొత్తం నెగిటివ్ లైన్స్ వేశారు. సో తర్వాత సెంచరీకి సమీపంలో వెళ్తున్న తర్వాత లంచ్ దగ్గర నుంచి వచ్చిన తర్వాత మొహమ్మద్ సిరాజ్ ముత్తుస్వామిని అవుట్ చేశాడు. హండ్రెడ్ అండ్ నైన్ రన్స్కి అవుట్ అయిన తర్వాత పార్ట్నర్షిప్కి తెరపడిన తర్వాత కైల్ వెరెన్ త్వరగానే అవుట్ అయినప్పటికీ కేశవ్ మహారాజ్తో పార్ట్నర్షిప్ నిర్మించే క్రమంలో పడ్డాడు. ఆ లాస్ట్ వికెట్కి వచ్చిన పార్ట్నర్షిప్ కూడా అమూల్యమైన పార్ట్నర్షిప్ అనే చెప్పుకోవచ్చు, వాల్యుబుల్ పార్ట్నర్షిప్ అనే చెప్పుకోవచ్చు. తర్వాత నుంచి ఓకే మంచి స్టార్ట్స్ వచ్చాయి. కానీ కుల్దీప్ యాదవ్ని ఎప్పుడైతే రిషబ్ పంత్ ప్రవేశపెట్టాడో సింగిల్ తీయాలి అనుకుంటున్న ఇంటెంట్ ఏదైతే ఉందో అది మొత్తం దారి తప్పిందని చెప్పుకోవచ్చు. నైంటీ త్రీ రన్స్కి తన ఇన్నింగ్స్కి తెరదించాల్సి వచ్చింది మార్కో జాన్సన్. సో ఫలితంగా four hundred and eighty nine రన్స్కి అయితే ఆల్అవుట్ అయితే అయ్యింది. సో అలా జరిగింది సెషన్ మాత్రం. ఇక వికెట్స్ కనుక చూస్తే four for Kuldeep Yadav and Jadeja, Bumrah, next Mohammed Siraj, ఈ ముగ్గురు తలా రెండు వికెట్లు అయితే పంచుకున్నారు. అండ్ ఇక ఫస్ట్ ఇన్నింగ్స్ని ఆరంభించిన టీమిండియా బ్యాడ్ లైట్ కారణంగా నైన్ రన్స్కి డే ఎండ్ చేయాల్సి వచ్చింది. సెవెన్ రన్స్ పైన యశస్వి జైస్వాల్, టూ రన్స్ పైన కేఎల్ రాహుల్ అయితే ఉండటం జరిగింది. సో ఈ రన్ చేజ్ కావాలి అంటే ఐదర్ డ్రా కోసమైనా ఆడాలి, లేదంటే టీమిండియా గెలిస్తే చెప్పలేం. కానీ నాకు తెలిసి అయితే ఖచ్చితంగా డ్రా కోసమే ఆడతారు. ఎందుకంటే ఇప్పుడు పొరపాటున ఆ ట్రైల్ కొట్టినా కానీ ఖచ్చితంగా డే ఫైవ్ వరకు అయినా ఖచ్చితంగా వెళ్తే వెళ్ళొచ్చు. లేదా సౌత్ ఆఫ్రికా వాళ్ళు ఏమైనా వాళ్ళ అదృష్టం బాగుండి మాయిశ్చర్ కనుక లభిస్తే పిచ్లో చెప్పలేం. ఫస్ట్ సెషన్లోనే వాళ్ళు వికెట్స్ తీయవచ్చు, minimum to four minimum four to five wickets అయితే తీయవచ్చు. కాబట్టి ఏది చెప్పలేం. సో అలా జరగకూడదు అనుకుంటే మాత్రం ఏదైతే సౌత్ ఆఫ్రికా వాళ్ళు ఈ టూ డేస్లో వాళ్ళు కష్టపడిన కష్టపడి చేసినటువంటి రన్స్ అయితే ఏవైతే ఉన్నాయో వాటికి మనం never give up give up చేయకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా వాళ్ళు క్రీజ్లో అయితే టైం స్పెండ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏదో డ్రా కోసం ఆడతారా లేకపోతే విన్నింగ్ కోసం వెళ్తారా అనేది సెకండరీ, బట్ రన్స్ అయితే ఆన్ the board అయితే ఉండేటట్టుగా అయితే చూసుకుంటే మరీ మంచిది. ఓకే ఫ్రెండ్స్, మరి మీరేమనుకుంటున్నారో ఈ టెస్ట్ మ్యాచ్ గురించి మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ రేపు టీమిండియా డే ఎండ్ అయ్యేసరికి ఆల్అవుట్ అవుతుందా, లేకపోతే ఆల్అవుట్ అవ్వకపోతే ఎన్ని వికెట్స్ లాస్ అయ్యి ఎంత స్కోర్ చేస్తుంది, మీ యొక్క ప్రెడిక్షన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎవరి ప్రెడిక్షన్ అయితే రైట్ అవుతుందో వాళ్ళనేమో నేను ఖచ్చితంగా చెప్తాను. ఓకే, thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.